శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శరీరములు రమణీయమైన భోగములను అనుభవించుచున్నందువల్ల మరణ సమయమున ఆ భోగ సాధనమైన దేహములు పోవుచున్నవను బాధ కలుగును కదా అను విషయమునకు సమాధానముగా శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. వాసాంసి జీర్ణాని యదా విహాయ నవాని గృహ్ణంతి నరోపరాణి తదా శరీరాణి విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి. పాత వస్త్రములు చిరిగిపోయినచో వాటిని వదిలిపెట్టి నూతన వస్త్రములను మానవుడు ధరించినట్లు జీవాత్మ రోగాదులు ముసలితనము మొదలగు లక్షణముల వలన పనికిరాని శరీరమును వదలి నూతన శరీరమును ధరించుచున్నాడు. చిరిగిపోయినవి మలినమైనవి అయిన వస్త్రములను వదలి సంతోషముతో నూతన వస్త్రాలను మానవుడు స్వీకరించుచున్నట్లే ధర్మయుద్ధమున శరీర త్యాగము చేసిన వారికి పూర్వ శరీరము కంటే గొప్పనైన శరీరము లభించునని శాస్త్రములు చెప్పుచున్నవి. కావున ధర్మయుద్ధమున చనిపోవు వారికై దుఃఖించుట తగదు. ఇంతకుముందు అవినాశి తు తద్విద్ధి అను గీతా శ్లోకమున అనగా 2.17 శ్లోకమున సమస్త శరీరములందు వ్యాపించియున్న ఈ ఆత్మ నాశనము లేనిదని చెప్పబడినది. ఆ విషయమునే స్పష్టము చేయుచున్నాడు. ఆత్మను శస్త్రములు ఛేదింపలేవు, అగ్ని దహింపజాలదు, అట్లే నీరు తడుపలేదు, వాయువు శుష్కింపచేయజాలదు. అది నిత్యము, అంతటా వ్యాపించియున్నది, స్థిర స్వభావము కలది, చంచలము కానిది, సనాతనము అయిన ఆత్మ ఆచ్ఛేద్యము, ఛేదింప వీలులేనిది, ఆదాహ్యము కాల్చుటకు వీలు కానిది, అక్లేద్యము తడుపుటకు వీలు కానిది, అశోష్యము శుష్కింపచేయుటకు వీలు లేనిది. ఆత్మ అన్ని తత్వములందు అంతటా వ్యాపించియున్నది. అది సమస్త తత్వముల కంటే సూక్ష్మమైనది. అందువల్ల అది ఇతర తత్వములందు వ్యాపించునే కానీ దాని యందు ఏ తత్వము వ్యాపించదు. ఇట్లు నిత్యము స్థిర స్వభావయుక్తము, అచలము, పురాతనము అయిన ఆత్మను శస్త్రములు, అగ్ని, నీరు, వాయువు కూడా ఏమీ చేయజాలవు.
ఆత్మ అవ్యక్తము, అచింత్యము, అవికార్యము కావున అట్టి ఆత్మతత్వము నెరిగి నీవు ఆత్మ గురించి దుఃఖపడనవసరము లేదు. ఛేదనము, దాహము చేయువ దగిన వస్తువులను ఏ ప్రమాణముల చేత వ్యక్తము చేయుదుమో ఆ ప్రమాణములు ఆత్మను వ్యక్తము చేయలేవు. కావున అది అవ్యక్తము. అది ఛేద్యాది వస్తువుల కంటే భిన్నమైనది కావుననే ఆత్మ యొక్క స్వభావమును ఇదమిద్దముగా చెప్పలేము. కావున అది అచింత్యము. అందువలననే ఆత్మకు ఎట్టి మార్పులను చేయలేము. అందువలన అది అవికార్యము, అది అవ్యక్తము, అచింత్యము, అవికార్యము అను విషయము తెలిసిన తరువాత దానిని గూర్చి దుఃఖించుట తగని పని. గొప్ప బాహువులు కలవాడా అర్జున, నీవు ఈ ఆత్మ ఎల్లప్పుడూ పుట్టుచూ చనిపోతూ ఉన్న శరీరముగానే భావించినప్పటికీ జనన మరణశీలమైన దానిని గురించి బాధపడుట ఏమాత్రమూ తగదు. ఇంతకు ముందు చెప్పబడిన లక్షణముల వల్ల ఆత్మ దేహమున కంటే భిన్నమైనదని చెప్పుట జరిగినది. ఆ విధముగా కాక జనన మరణములున్న ఈ శరీరమే ఆత్మయని భావించిన పక్షమున కూడా నీవు దీనిని గురించి దుఃఖించుట తగదు. దేహము అనుక్షణము పరిణామము చెందుచుండును. కావున ఉత్పత్తి వినాశములు తప్పక జరుగును. అట్టి దేహమునకై దుఃఖించుట కూడా నీవు తగదు. పుట్టిన ప్రతి ప్రాణి గిట్టక తప్పదు. అట్లే మరణించిన ప్రతి ప్రాణి పుట్టుచునేయుండును. ఈ విధముగా జనన మరణములు ప్రతి ప్రాణికి తప్పక జరుగవలసినవే. కావున తప్పక జరిగే ఈ పరిణామము గురించి దుఃఖించుట. కాబట్టి ఈ శరీరమునకు జరిగే జనన మరణముల గురించి నీవు ఆలోచించుట తగదు. కాబట్టి ఆత్మ గురించి ఆలోచించి ఈ జనన మరణ శరీరాన్ని గురించి దుఃఖించుట తగినది కాదని శ్రీకృష్ణ భగవానుడు అర్జునునకు చెప్పెను. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి రామానుజదాసి.